నమస్తే అండి ఈరోజు చెప్పబోయే కథ ఆడపడుచు రచన సేనాపతి ప్రసన్నలక్ష్మి గారు ఇక కథలోకి వెళ్దామా శ్రావణి పుట్టింటికెళ్ళి సంవత్సరం కావస్తోంది తండ్రి పోయాక మళ్ళీ ఆ ఇంటి గడిపే తొక్కలేదు మూడేళ్ల క్రితం తల్లి చనిపోవడంతో పుట్టింట్లో తనకున్న చనువు తగ్గిపోయినట్లు అయింది తన తండ్రి ఉన్న కుశల ప్రశ్నల వరకు అడిగి మాట్లాడగలరు కానీ కూతురు అచ్చట ముచ్చట చూడగలిగేది కష్టం సుఖం తీర్చగలిగేది తల్లి మాత్రమే అలాంటి తల్లి దూరమైనప్పుడు పుట్టింటి ప్రతి ఆడబడుచు అణిగి మణిగి ఉండాల్సింది శ్రావణికి ఇలాంటి పరిస్థితి ఎదురైంది అన్నయ్య వదిన ఉద్యోగస్తులు కావడంతో వారు తన తండ్రికి భోజన సౌకర్యాలు అమర్చిపెట్టినా ఇంకా ఆయనకు చెక్క పెట్టాల్సిన పనులను మాత్రం పెద్దగా పట్టించుకునేవారు కాదు అయినా ఆయన ఎప్పుడు ఎవరి చేత ఏ పని చేయించుకోలేదు పని అలవాటు లేకపోయినా అవసరం అలవాటు పడేలా చేస్తుంది భార్య లేకపోయినా తన పనులు తాను కానిచ్చుకొని తన తండ్రి జ్ఞాపకార్థంగా ఉంచుకున్న చెక్క వాళ్ళు కుర్చీలో అలసటగా నడుము మార్చి సీత తీర్చేవారు భార్య మరణిస్తే భర్తకొచ్చే కష్టాన్ని కళ్ళారా చూసింది శ్రావణి అన్నయ్య వదిన తన తండ్రిని సరిగా పట్టించుకోవడం లేదనే బాధతో అదే విషయాన్ని అన్నయ్యని నిలదీసి అడిగింది పుట్టింటి గడప దాటి వెళ్ళిన ప్రతి ఆడపిల్ల మరి అంత జోక్యం చేసుకోవడం మంచిది కాదేమో దానితో ఆ అన్నా చెల్లెల మధ్య మనస్పర్ధలు వచ్చాయి నీవేమైనా ఆయన్ని నెత్తిన పెట్టుకుని చూసుకుంటావేమో తీసుకెళ్ళి చూసుకో అంటూ కోపంతో పెద్ద పెద్ద కేకలే వేశాడు తండ్రి ఆ గొడవ అంతా విని నీకు నా మీద ఉన్న ప్రేమతో నీకు ఇలా అనిపిస్తుంది కానీ మీ అన్నయ్య వదిన నన్ను బాగానే చూసుకుంటున్నారమ్మా అని కొడుకుని కోడల్ని వెనకేసుకొచ్చారు అన్నయ్య తిట్టినందుకు బాధపడలేదు శ్రావణి తన తండ్రి మదనంలో వారెలా చూసినా కడవరకు వాళ్లే కదా నాకు దిక్కు అన్నట్టుగా అనిపించి మనసంతా బరువు అయిపోయింది అన్నయ్య కోరిక మేరకు తండ్రిని తన ఇంటికి తీసుకుపోయి ప్రేమగా చూసుకోవాలని మనసారా ఉన్న తండ్రి కప్పిపుచ్చిన తన పుట్టింటి పరువుని అత్తింట్లో చులకన చేయాలనుకోలేదు ఎవరిని బాధ పెట్టడం ఇష్టం లేకనో ఏమో ఆ వాదన జరిగిన నెల్లాళ్ళకే తండ్రి చనిపోయారు ఆయన కర్మకాండలు అవ్వనిచ్చి తన ఇంటికి ప్రయాణమై వెళ్తూ ఇంకా నాకు ఆ ఇంటికి బంధం తీరిపోయింది అనుకుంది శ్రావణి ఆ తర్వాత మళ్ళీ ఇన్నాళ్లకు అన్నయ్య నుంచి ఫోన్ వచ్చింది శ్రావణికి పది రోజుల్లో నాన్న సాశ్చరికం వస్తుంది నువ్వు బావగారు తప్పకుండా రావాలి అంటూ తల్లి తండ్రి లేని పుట్టిల్లు ఇక మనది కాదనుకున్న ప్రతి ఆడపిల్ల కాకితో కబురొచ్చిన అన్ని మర్చిపోయి పరిగెత్తుకుని వెళ్ళిపోవాలనుకుంటుంది గతం గత అనుకుంది శ్రావణి అన్నయ్య వదినతో పూర్వంలా కలిసిపోవాలనుకుని భర్తతో కలిసి పుట్టింటికి వెళ్ళడానికి ప్రయాణ ఏర్పాట్లు చేసుకుంది తన పుట్టిల్లు కళ్ళ ముందు మెదులుతుంటే ఎంతో గర్వంగా అనిపించింది అమ్మా నాన్న కలల ప్రతిరూపమైన ఆ ఇంటి డాబా మీదకు ఎగబాకిన బొగనవిలియ కొమ్మలు గుత్తులు గుత్తులుగా ఉన్న పూలతో గమ్మత్తుగా గాలికి ఊగుతుంటే చూడటానికి ఎంత ఇష్టంగా ఉండేదో పోర్టికోలో పచ్చ సంపంగలైతే సువాసనతో దారిన పోయేవాళ్ల ముక్కు పుటాలను అద్రగొట్టేవి ఆ ఇంటి పెరట్లు ఉసిరి మామిడి జామ సపోటా అరటి ఇంకా చాలా చాలా పళ్ళతో చెట్లు కలకలలాడే పచ్చ తోరణాల్లో ఉండేవంటే అదంతా తన తండ్రి అభిరుచి ఆ చెట్ల నుంచి రాలే ఆకుని పూలని పొడవాటి కొబ్బరి చూపులతో రెండు పూటలు అమ్మ తుడుస్తూ ఉంటే ఆ సేవకు భూదేవి తన తల్లికి ఎన్ని దీవెనలు ఇచ్చి ఉంటుందో అమ్మ తెల్లవారుజామునే లేచి వాకిట్లో ముగ్గు వేసేదేమో లక్ష్మీదేవికి నివాసంలా అనిపించేది అలాంటి పుట్టింటిని శ్రావణి ఎలా మర్చిపోగలదు ఆ ఇంటి కోసం తన తల్లి తండ్రి పడిన శ్రమ గుర్తుకొస్తుంటే ఆ ఇంటిని ఎప్పుడెప్పుడు చూసుకుందామా అన్న తపన ఎక్కువైపోయింది శ్రావణికి అమ్మ నాన్న వాడిన వస్తువులను తనివి తీరా చూసుకోవాలని ఎప్పుడూ అమ్మ పట్టుకెళ్ళమని చెప్పిన అటక మీద ఇత్తడి సామానుతో పాటు వీలైతే నాన్న జ్ఞాపకార్థంగా ఆయన వాడిన చెక్క వాళ్ళు కుర్చీని తెచ్చుకోవాలి మనసులో అనుకుంది శ్రావణి ఎంతో అభిమానంతో పుట్టింటికి వెళ్ళిన శ్రావణికి వెళ్ళగానే ఆ ఇంటి అరుగు మీద నాన్న కూర్చుని వాళ్ళు కుర్చీ కనిపించలేదు కనిపిస్తే తన తండ్రి పలకరించినట్లుగా ఫీల్ అయ్యేదేమో ఆ అరుగంతా బోసిపోయినట్లుగా ఉంది పెరట్లో చెట్లు వీధిలో బొగనవిలియ అన్నీ కూడా తలల వరకు నరికేసి ఉన్నాయి ఆ ఇంటి పచ్చదనం అంతా హరించుకుపోయింది అదేమిటి అలా ఎందుకు చేశారని అడిగితే ఆ చెట్ల ఆకులు పూలు తుడవాలంటే ఆ ఇంట్లో పని చేయడానికి ఎవరూ రామంటున్నారని అందుకే ఎందుకొచ్చిన గొడవని కొమ్మలన్నీ కొట్టించేసామని ఎంతో రిలీఫ్గా మాట్లాడారు ఆ సమాధానం విని తల తిరిగినట్లయింది శ్రావణికి ఆ ఇంటికి కళాకాంతి లేకుండా చేసిన వారి మీద చిరెత్తుకొచ్చిన తమాయించుకుంది మనసులోనే భారంగా నిట్టూర్చి ముఖంపై రాణి చిరునవ్వును పులుముకొని ఇంట్లోకి నడిచింది ప్రయాణ బడలిక వల్లనేమో కాసేపు అమ్మా నాన్న వాడిన పందిరి మంచంపై పడుకొని వారి ఒడిలో పడుకొని జోలపాడించుకుంటున్నట్లుగా అనుభూతి చెందాలనుకుంది అటకపైకి తొంగి చూసి అమ్మ ఇస్తానన్న ఇత్తడి సామాన్ని కిందకి తీయాలనుకుంది నాన్న వాళ్ళు కూర్చుని ప్రేమగా తడమాలనుకుంది ఊహ ఇవేమీ ఆ ఇంట్లో కనిపించలేదు ఇల్లంతా కొత్త ఫర్నిచర్తో నిండిపోయి ఉంది అవేమీ కళ్ళకింపుగా అనిపించలేదు శ్రావణికి మర్నాడు తన తండ్రికి జరపాల్సిన పిండ ప్రధాన కార్యక్రమాలన్నీ ఘనంగానే జరిపించారు బంధుమిత్రుల రాకతో వారి పలకరింపుతో శ్రావణి మనసుకి కాస్త ఊరట కలిగింది ఆ సాయంత్రం ఊరు బయలుదేరుతూ తాను దొంగటలు కోతి కొమ్మచ్చులు ఆడుకున్న దొడ్డినంతా కలియ చూద్దామని వెళ్ళిన శ్రావణికి ఇంటి వెనుక భాగంలో పాడుబడ్డ సామాను ఉండే రేకుల షెడ్డులో పడేసి కనిపించాయి ఆ పంతిరి మంచం చెక్క వాళ్ళు కుర్చి వాటిని చూడగానే శ్రావణి కళ్ళు తడిబారకుండా ఉండలేకపోయాయి ఇత్తడి సామాన్ని కూడా ఏ షావుకారుకో బేరం పెట్టేసి ఉంటారని అర్థమైంది మరేవి మాట్లాడకుండా తన ఇంటికి ప్రయాణమే వచ్చేసింది భారమైన మనసుతో శ్రావణిలో ఏం జ్ఞానోదయం అయిందో ఏమో తను నోచుకోని అదృష్టాన్ని కనీసం తన భర్త కళ్ళలోనైనా కనిపించాలనుకుంది ఇంటికి వస్తూనే అటక మీదకి ఎక్కించిన అత్తగారి వయలిన్ భూసానం పెట్టే మామగారి చెక్క పట్టాల స్టాండ్ను కిందకి తీయించి మ్యూజియంలో వస్తువుల వాటికి పూర్వపు కళ వచ్చేలా శోభాయమానంగా తీర్చిదిద్ది ఇంట్లో పెద్దవాళ్ళు కనుమరుగైనా వాళ్ళు వాడిన వస్తువుల్లో వారి ప్రతిబింబాలు ఎప్పుడూ కనిపిస్తూనే ఉంటాయని తెలిసొచ్చింది పుట్టింటికి వెళ్ళి వచ్చిన శ్రావణికి చనిపోయిన తల్లి తల్లిదండ్రులకు ఈ విధంగా కూడా తన భార్య విలువ ఇస్తున్న ఆమె అంతరంగాన్ని ముచ్చటగా చూశాడు ఆమె భర్త ఇంతేనండి కథ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి